అందరికీ నమస్కారం, welcome to our channel. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే, జగన్మోహన్ రెడ్డికి దళితులు అంటే ఎందుకు అంత కోపం, దళితులు అంటే ఎందుకు అంత చిన్న చూపు, దళితులు అంటే ఎందుకంత విచక్షణ అనిపిస్తుంది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడం కోసం దళిత సమాజం మొత్తం ఏకమై తమ భుజస్కంధాల మీద పల్లకీలో జగన్మోహన్ రెడ్డిని కూర్చోపెట్టుకొని సీఎం సీటు వరకు తీసుకొని వచ్చి ఆ కుర్చీ మీద కూర్చోబెట్టారు. జగన్మోహన్ రెడ్డి కోసం ఎంతో నష్టపోయారు, జగన్మోహన్ రెడ్డి కోసం ఎన్నో కష్టాలు పడ్డారు, జగన్మోహన్ రెడ్డి కోసం ఎన్నో త్యాగాలు కూడా చేశారు. అలాంటి దళితుల పట్ల జగన్కి ఎందుకింత వివక్ష, ఎందుకింత చిన్న చూపు, ఎందుకింత కఠినత్వం? కారణాలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దళితుల మీద జరిగినటువంటి విచ్చలవిడిగా దళితుల మీద జరిగినటువంటి దాడులు మనందరికీ తెలుసు. కోవిడ్ సమయంలో దళిత తేజమైనటువంటి డాక్టర్ సుధాకర్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా హింసించి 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 చివరికి అతని మీద ఒక పిచ్చివాడని ముద్రేసి తనకి తానే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయే స్థితికి తీసుకెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇంత చేసి ఆ దళిత డాక్టర్ సుధాకర్ గారు చేసినటువంటి పాపం ఏంటి అంటే, కోవిడ్ సమయం కరోనా పేషెంట్లు పెరుగుతూ ఉన్నారు, వాళ్ళకి మేం వైద్యం చేయాలంటే మేం బ్రతికుండాలి కదా, ప్రభుత్వం మాకు పీపీ కిట్లు ఇవ్వడం లేదు, ప్రభుత్వం దయచేసి మాకు సరైన రక్షణ కల్పించండి, మేము ప్రజల ప్రాణాలను కాపాడతామని అడగడం ఆయన చేసినటువంటి పాపం. అంతే, ఆ డాక్టర్ మీద కక్షగట్టి వేధించి వేధించి ఎలా ఆయన్ని టార్చర్ పెట్టి అతని ఉద్యోగాన్ని తీసేశారు. సమాజంలో ఒక గొప్ప డాక్టర్గా పేరున్నటువంటి వ్యక్తికి పిచ్చోడని ముద్రేశారు. నట్టి నర్రోడ్డు మీద బట్టలు ఊడదీసి నగ్నంగా నించోబెట్టారు. పిచ్చివాడు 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 అని చెప్పేసి తన పెయిడ్ మీడియాలో అలాగే పెయిడ్ సోషల్ మీడియాతో విచ్చలవిడిగా ప్రచారం చేయించి చివరికి అతన్ని మానసిక క్షోభకు గురి చేసి తనకి తానే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయే విధంగా ప్రేరేపించారు. అది దళిత సమాజం మీద జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తొలి దాడి. ఇక కోనసీమలో అంబేద్కర్ గారి పేరు పెట్టాలి కోనసీమ జిల్లాకు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీకే చెందినటువంటి కొంతమంది నాయకుల్ని ఉసిగొలిపి కోనసీమ జిల్లాలలో 2 దళిత వాడల్ని తగలబెట్టించాడు. అందులో ఆ నాటకం రక్తి కట్టించడం కోసం అని చెప్పేసి తన సొంత ఎమ్మెల్యే ఇంటిని కూడా తగలబెట్టించాడు. ఇంత చేసింది దేని కొరకు అంటే ఆ దళిత వాడల్ని, ఆ వైసీపీ దళిత ఎమ్మెల్యేని చంపడం కోసం అని చెప్పేసి తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు తగలబెట్టారు అని ప్రజల ముందు ఆ పార్టీలని దోషిగా బూచిగా నిలబెట్టేటటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నం అది. రాజకీయాల కోసం ఊళ్ళను తగలబెట్టాడు. తాను ముఖ్యమంత్రి అయినటువంటి జస్ట్ కొద్ది రోజులకే వైసీపీ పార్టీ వాళ్ళు ఏం చేశారంటే దళిత వాడల మధ్యలో పెద్ద పెద్ద చైనా వాళ్ళంటి గోడలు నిర్మించారు. ఇక జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడూ అంటి పెట్టుకొని ఉండేటటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు, వీడు తన దగ్గర పనిచేస్తున్నటువంటి దళిత యువకుడైనటువంటి సుబ్రహ్మణ్యంని చంపేసి ఆ శవాన్ని తన కారులోనే వేసుకొని తీసుకెళ్ళిపోయి ఆ సుబ్రహ్మణ్యం ఇంటి ముందు పడేసి చక్కగా వెళ్ళిపోయాడు. ఎగ్జాక్ట్లీ సినిమాలలో విలన్లు కదా చంపేసి శవాల్ని తీసుకుపోయి వీధుల్లో పడేసి వెళ్ళిపోతారు చూసారా, అలాగా ఆంధ్రప్రదేశ్లో ఈ అనంతబాబు అలా చేశాడు. అట్లీస్ట్ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఆ అనంతబాబుని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, కానీ చేయలేదు. అతని ఎమ్మెల్సీ పదవి నుంచి రాజీనామా చేపించి జైలుకు పంపాలి, కానీ చేయలేదు. పైపెచ్చు అతను ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు, ఒలింపిక్స్లో మెడల్ సాధించినట్టు, వరల్డ్ కప్లో కప్పు కొట్టినట్టు, టీ20లో మ్యాన్ ఆఫ్ the match అయినట్టు అతన్ని సత్కరించడాలు, ఆలింగనాలు చేసుకోవడాలు, గొప్పవాడు, మంచివాడు, సౌమ్యుడు అని చెప్పేసి అతన్ని పొగడ్డాలు, ఇప్పటికీ స్టిల్ అతన్ని పక్కన పెట్టుకొని తిరగడాలు. ఇక మొన్నటికి మొన్న తిరుపతిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ నాయకుల యొక్క అనుచరులు ఒక జేమ్స్ అనేటటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్ని అపహరించి కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయి 3-4 రోజులు రూమ్లో బంధించి అతన్ని చిత్రవద చేసి ఇష్టారీతిన కొట్టి అతడి నోట్లోనే అతని మూత్రమే పోసి తాగించి నానా చిత్రవదకు గురి చేస్తే దాన్ని ఏ విధంగా వాడుకున్నారంటే ప్రభుత్వం మీద బురద జల్లేటటువంటి ప్రయత్నం. ఈ విధంగా కంటిన్యూగా దళితుల మీద దాడులు చేయడం, దాన్ని తీసుకొని పోయి తెలుగుదేశం పార్టీకి పుయ్యాలనే ప్రయత్నం. కనీసం జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారి కూడా మనస్సాక్షి కనిపించదా? ఈ దళితులే కదా పార్టీలు మారకుండా పర్మనెంట్ ఓటు బ్యాంకుగా నా వెనక నిల్చున్నది. ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా నాకు 40% ఓటింగ్ ఉందని చెప్పేసి గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను అంటే అందులో మెజారిటీ ఓట్లు దళితులవే కదా. నాకు బీసీలు ఓట్లయ్యరు, నాకు రెడ్లు ఓట్లేయలేదు, నాకు కమ్మోళ్ళు ఓట్లేయరు, నాకు ఇంకా ఏ సామాజిక వర్గం ఓటేయదు. నాకు ఓటేసేదల్లా కన్వర్టెడ్ క్రైస్తవులు, అలాగే దళితుల్లో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం, అలాగే మైనారిటీలు. నాకు ఓట్లేసేది వీళ్ళే కదా. వీళ్ళ మీదనే నేను ఎందుకు ఈ విధంగా దాష్టికాలకు దాడులకు పాల్పడాలి అని కనీసం మనసుకు అనిపించదు ఆయనకి. అడ్డాల నాడు ఎత్తుకొని పెంచినటువంటి బాబాయినే పరలోక యాత్రకు పంపినటువంటి బిడ్డలు వాళ్ళు. వాళ్లకు దళితుల పట్ల ఏమాత్రం ఉంటుంది చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితిని గ్రహించండి, దళితులకు, మైనారిటీలకు, ఎస్టీలకు, జగన్మోహన్ రెడ్డిని నమ్మేటటువంటి ప్రతి ఒక్కరికి మేం చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి యొక్క మానసిక స్థితిని గ్రహించండి. అతనికి అతని స్వంత స్వలాభమే తప్ప ఎవరి పట్ల కూడా ఎప్పుడు కూడా ఆయనకు ఆవగింజంత ఆలోచన కూడా ఉండదు, చెయ్యడు కూడా, చెయ్యడానికి ఇష్టపడడు కూడా. దళితులు అతని ఆఫీస్లోకి రావాలంటే బయట చెప్పులు వదిలేసి ఆయన గారు ఒక రూమ్లో కూర్చొని ఉంటారు. ఆ రూమ్కి ఒక డోర్ ఉంటుంది. ఆ డోర్ బయట వీడియో టెలికాస్టింగ్ చేసేటటువంటి ఒక టీవీ ఉంటుంది, దానికి ఒక వెబ్ క్యామ్ ఉంటుంది. వీళ్ళు అక్కడ కూర్చొని ఆ వెబ్ క్యామ్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాలి, స్ట్రైట్ టు స్ట్రైట్ వెళ్ళి మాట్లాడడానికి లేదు. ఇవన్నీ నేను కల్పించుకొని చెప్తున్నటువంటి మాటలు కాదు, వైసీపీలో నుంచి బయటకు వచ్చేసినటువంటి దళితులు చెప్పినటువంటి మాటలు. జగన్మోహన్ రెడ్డి అంటే గుండెలు బాదుకొని గుడ్డలు చించుకునే అంత ప్రేమను చూపించేటటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డే ఆ పార్టీలో ఇమడలేక, జగన్మోహన్ రెడ్డి యొక్క నిరంకుశత్వాన్ని భరించలేక బయటకు వచ్చేసాడు అంటే ఇంకా మీరెంత, నేనెంత, సామాన్య ప్రజలెంత? ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో తస్మాత్ జాగ్రత్త దళిత సోదరులారా, జగన్మోహన్ రెడ్డిని నమ్మితే ఇప్పటికి నిండా మునిగారు, తర్వాత భౌతిక కాయాలు కూడా దొరకవు. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.